బోడ కాకరకాయలు వెళ్ళినాయి, గవ్వే వండుతా.
పులుసు పెడతావా దగ్గర కడతావా?
దగ్గరకే వండుతా కానీ ఇంట్లో సామాన్లన్నీ అయిపోయినాయి, దుకాణంలోకి పోయి రేపు.
కొంచెం ఆయనకు పోతా, ఊళ్ళో జరంత పనున్నది, ఆ పని పని రెండు చేసుకుని వస్తా. ఏం బామారిది, ఏటో టిప్ టాప్గా తయారైపోతున్నావు?
మా దోస్తులు రమ్మన్నారు బావా, అందుకే పోతున్నా.
సరే పో, పైలంగా పోయిరా.
అబ్బ బావా, నా పంచపానాలన్నీ వాయా.
అరే తమ్ముడు, బండి తీసుకుపోరాదురా, నడుచుకుంటూ పోవుడు ఎందుకు?
ఏ బండద్దేమద్దక్క, నడుచుకుంటూనే పోతా, పానం అలకాగుంటది.
పొద్దుగాల పొద్దుగాల అంతోటి ఏంది పరష్కాలు?
వానితో కాకపోతే ఇంకెవరితో పరాజకాలు ఆడితేనే వాడేందే గట్ల నడుతాడు.
నాకేమెరక?
ఆగు శైలే, నీతో ఒక ముచ్చట మాట్లాడేది ఉంది.
ఏం ముచ్చటన్నా, కూసో.
నమస్తే బాబు. నమస్తే.